nellore నగరంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ nellore నగరంలోని 5236 కోట్లు ఖర్చు చేశానని పుస్తకం పంపిణీ చేసిన నారాయణ ప్రభుత్వం నుంచి ఎంత నిధులు తీసుకొచ్చి ఖర్చు చేశారో నిరూపిస్తే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. నేను ఏ విషయం కూడా అబద్ధం చెప్పడం లేదని, వాస్తవాలు మాత్రమే తెలియజేస్తున్నానని అన్నారు. నేను ఏనాడు వ్యక్తిగత ఆరోపణలు చేయలేదని, నా మీద మీ అనుచరులతో అవాస్తవాలు మాట్లాడిస్తున్నారని అన్నారు.
ఈరోజు నిర్వహించినటువంటి ప్రెస్ మీట్కి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటరీ వ్యవస్థ నుంచి అందుతున్న సేవల్ని ఆపించి చాలా సంతోషపడతా ఉన్నారు. అంటే వారు మొదటి నుంచి కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ఉండకూడదు, మరలా ఆ స్థానంలో వారు ఏదైతే గతంలో జన్మభూమి కమిటీలు ప్రవేశపెట్టారో ఆ జన్మభూమి కమిటీల్లో మరలా తీసుకురావాలన్న ఆలోచన మొదటి నుంచి కూడా వాళ్ళు చేస్తూ, అందులో భాగంగా ఈరోజు కోర్టుకు వెళ్ళి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలు పొందుతున్నటువంటి సేవలని ఆపించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇందులో వారు ఫీల్ అవుతున్నది ఏంటంటే 2,60,000 మంది ఉన్నటువంటి వాలంటీర్స్ని అవమానించాము, వారి యొక్క సేవలను ఆపించాము అనుకుంటున్నారు. కానీ ఆపింది 2,60,000 మందికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు. సమాజంలో 90% అంటే 1,60,00,000 కుటుంబాలలో 1,41,00,000 కుటుంబాలు ఈ వాలంటరీ సేవలన్నీ పొందుతూ ఉన్నారు. ఈ 1,40,00,000 కుటుంబాలన్నింటినీ కూడా అవమానించారు, ఇబ్బంది పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వాస్తవ మనస్తత్వం ప్రజలందరికీ కూడా తెలిసింది. సామాన్యుల పాలిట ఆయన ఎంత కర్కశంగా ఉంటారు, కనీసం కనికరం కూడా ఉండదు అనే అభిప్రాయం ఆయనకున్నటువంటి అభిప్రాయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా మరొక్కసారి తెలుసుకోగలిగినారని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఇటీవల నారాయణ గారి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదైతే అభివృద్ధి చేశాను అనే అబద్ధం మోసపు మాటలు చెప్తున్నారో దాని గురించి నేను మీ ద్వారా ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. నేను చెప్తున్నాను, ఆ రోజు చెప్పినటువంటి ప్రతి మాట కూడా నేను వాస్తవాలే తెలియజేశాను. కానీ నారాయణ గారు ఒకే రోజు సుమారుగా 8 మంది దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను నోటుకు వచ్చినట్టు తిట్టించారు.
నేను నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, మిమ్మల్ని నేను చాలా గౌరవంగా సంబోధిస్తున్నాను, చాలా గౌరవంగా కూడా మాట్లాడుతున్నాను. మీకు అర్హత లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాక్షసుడని, సైకో అని మీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. అయినా కూడా మేమెవ్వరం కూడా మిమ్మల్ని పల్లెత్తు మాట మాట్లాడి తిట్టట్లేదు. కానీ నేను మిమ్మల్ని మీరు చేసినటువంటి అబద్ధపు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అంకెలతో సహా మీకు నేను వాస్తవాలు తెలియచేస్తే మీరు నోటికొచ్చినట్టు తిట్టిస్తున్నారంటే మీ సంస్కారం, మీ సంస్కృతి అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా. మీ ఒరిజినాలిటీ ఈరోజు nellore ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీలో లోపల ఉన్నటువంటి అపరిచితుడు ఎలా ఉంటాడు అన్నది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏంటి అంత అవసరం, అంత అహంకారం ఏంటి? ఏం మాట్లాడాను? ఒకవేళ నేను మాట్లాడితే పలానాది తప్పుందని చెప్పండి. nellore ప్రజలు ఈ సంస్కృతిని నచ్చరు అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఆ రోజు ఏదైతే కొన్ని పాయింట్స్ చెప్పినానో సుమారుగా నేను 15 పాయింట్స్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ 15 పాయింట్స్కి నేను కట్టుబడి ఉన్నాను. అవన్నీ కూడా నిజాలు. నేను ఒక్కసారి బ్రీఫ్గా నేను చెప్పిన ప్రతి మాటకి కట్టుబడి ఉన్నాను, అవి వాస్తవాలు అని నేను మరొకసారి నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను.
దోమలు లేకుండా ఉండడానికి కారణం, దోమలు లేని నగరం కావడానికి కారణం ఒకటే చేయాలంటే అండర్గ్రౌండ్ స్టోరేజ్. అంతేకాని కాలంలో మందు బట్టి అప్పుడప్పుడు కాలువలు తీసుకుంటారు. ఏదైతే లీకేజ్ ఉన్నాయో ఆ లీకేజ్ అరికట్టేవాళ్ళు. నేను మంత్రిగా ఉన్నప్పుడు లీకేజ్ అరికట్టి సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీ సేవ్ చేశారు. ఎవరికి ట్యాక్స్ తెలుసు. nellore ప్రజలందరూ చెప్తున్నాను. కొందరు వచ్చి వైసీపీ నాయకులు అంతా మేమే డెవలప్ చేసాం, బహుశా కళ్ళ డెవలప్ చేసినట్టున్నారు. వాడు కలగ డెవలప్మెంటే నా నిదానం. 5200 కోట్లు ఇచ్చి nellore డెవలప్ చేశారు.
దోమలు కనపడలేదు అని అంటారు. ఒక్కొక్క వాతావరణంలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. మీరు అక్కడికి పోయి ఏసీ హోటల్స్లో ఉండి ఉంటారు. సో దోమల్ని మనం కంట్రోల్ చేయాలా అంటే ఆయన చెప్పిన పదము శానిటైజేషన్ పనికిరాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే చాలు అంటాడు. 13 డివిజన్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, దోమలు లేకుండా ఉండవు. మనము పరిసరాలని మరింత పరిశుభ్రంగా ఉంచుకొని శానిటైజేషన్ చక్కగా చేసుకోవడానికి ఇంకాస్త ఇంప్రూవ్ చేయాలి. దోమలు లేని nellore ని సృష్టిస్తారంటున్నాడు. ఎంత అబద్ధపు మాటలంటే దోమల్ని కంట్రోల్ చేస్తానని చెప్పొచ్చే కానీ. సో ఇలా నెక్స్ట్ అదేవిధంగా రెండో పాయింట్ కూడా ఏంటంటే ఆయన చెప్పింది మీకు లాస్ట్లో 5,200 కోట్ల రూపాయలతో నేను nellore ని అభివృద్ధి చేశాను అని చెప్పి ఒక పదం చెప్పాడు.
5,200 కోట్లతో నేను అభివృద్ధి చేశాను అంటాడు. మీరు ఈ పుస్తకాన్ని చూసుంటారు. ఈ పుస్తకాన్ని నారాయణ గారు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి nellore నగర నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పంచాడు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి అబద్ధాల గురించి నేను ఇంకొకసారి తెలియజేస్తాను. నేను ఇప్పుడు ఈ పుస్తకంలో 5,264 కోట్లతో నేను డెవలప్ చేశాను అంటున్నాడు. నేను దీనికి సంబంధించి నారాయణ గారికి బహిరంగంగా ఒక లెటర్ రాస్తా ఉన్నాను. ఆ లెటర్ని నేను మీకు చదివి వినిపిస్తాను. గౌరవనీయులైన నారాయణ గారికి నమస్కారాలు. మీరు ప్రజలకు తెలియజేసిన వీడియోలో మంత్రిగా ఉన్నప్పుడు 5,200 కోట్లు తెచ్చి నెల్లూరుని డెవలప్ చేశానని తెలియజేశారు. మీరు nellore నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంచిన పుస్తకంలో మంత్రి హోదాలో నెల్లూరుకే 5,264 కోట్ల మొత్తాన్ని వెచ్చించాను, ఇలా నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాను అని తెలియజేశారు. మీరు పోటీ చేస్తున్న nellore నియోజకవర్గానికి వాస్తవంగా ఏ పథకానికి రాష్ట్ర నిధులు ఎంత తెచ్చారు? ప్రజలకు అబద్ధాలు కాకుండా వాస్తవ వివరాలు తెలియచేయండి. మీరు nellore ప్రజలకు చెప్పిన ఈ మాటలు వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్నా సరే నేను చెప్పింది పొరపాటు అని భావించి నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నాను. సో నేను ఈ లెటర్ని నారాయణ గారికి పంపిస్తాను. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అబద్ధపు ప్రచారాలు ఈ పుస్తకం ద్వారా కానీ వీడియోలో కానీ మీరు డెవలప్ చేశానని చెప్పి చెప్తున్నటువంటి మాటలన్నీ పచ్చి అబద్ధాలు. ఈ 5,200 అని అక్కడ చెప్పారు, 5,264 అని ఇక్కడ రాశారు. సరే, దానికి దగ్గరగానైనా సరే మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఖర్చు పెట్టుంటే, ఏదైతే మీరు పోటీ చేస్తున్నారో nellore నియోజకవర్గంలో చేసుండుంటే నేను ఎమ్మెల్సీగా రాజీనామా చేస్తానని బహిరంగంగా తెలియజేస్తున్నాను. మేం చేసినటువంటి పనులు ఏదైతే సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కానీ, ఆ పక్కనే ఫ్లైఓవర్ కానీ, అటుపక్క జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ కానీ, శెట్టిగుంట రోడ్డు కానీ, మైపాడు రోడ్డు కానీ, అటుపక్క పోతే వెంకటేశ్వరపురం దగ్గర అక్కడ రివిట్మెంట్ కానీ, అదేవిధంగా మనం కంప్లీట్ చేసుకున్నటువంటి nellore బ్యారేజీ కానీ, అలానే అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ, గోషా హాస్పిటల్ కూడా మేము.